Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ప్రాసెస్లో చూపించే చూసేయండి.
చూడండి, చిక్కుడుకాయ ఫ్రైని అయితే చేసి చూపిస్తున్నానండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి ఈ విధంగా చేసినట్లయితే. చూడండి, దానికోసం అయితే లావు చిక్కుడుకాయలను అయితే తీసుకున్నానండి. మా చెట్టుకు కాసిన చిక్కుడుకాయలండి ఇవి. ఒక హాఫ్ కేజీ వరకు అయితే ఉంటాయండి ఇవి. చూడండి, నీట్గా వాష్ చేసుకొని నేను కుక్కర్లోనైతే ఉడికిస్తున్నానండి. టూ విజిల్స్కి అయితే మంచిగా ఉడుకుతుంది. చూడండి, నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందాము. చూడండి, టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేశాను. చూడండి, ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. నారలాగా వస్తుందండి. ఈ విధంగా నార మొత్తాన్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నారలాగా రిమూవ్ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు ఇంత ఒక ఇంచు సైజు ముక్కలుగానైతే అన్నీ కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క ఇంచు ముక్కలాగానైతే కట్ చేసుకుందాం అన్నీ. చూడండి, ఒక ఇంచు ఇంచు ముక్కలుగానైతే చేసేసాను. చూడండి, ఆల్రెడీ వాష్ చేసినవేనండి. ఇంక ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మాత్రం వాష్ చేయొద్దు. చూడండి, ఒక కుక్కర్లోకి అయితే తీసుకుంటున్నాను. చిక్కుడుకాయలు ఉడికిచ్చేటప్పుడే కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. చప్పగా రాకుండా కొంచెం లైట్గా ఉప్పుగా ఉంటున్నాయి. చిక్కుడుకాయలకి అయితే కొంచెం ఉప్పు పడుతుంది. చూడండి, ఒక పెద్ద గ్లాసు వాటరు. చూడండి, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇత్తనం ఉడికితే ఇంకా తోలు ఉడికినట్లేనండి, అది గుర్తుపెట్టుకోవాల్సింది. చూడండి, స్టవ్ మీద అయితే పెట్టాను. గ్యాస్ అయితే ఆన్ చేశానండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. టూ విజిల్స్ అయితే సరిపోతుంది. చూడండి, టూ విజిల్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. ఒకవేళ మరీ మెత్తగా గుచ్చుగుచ్చుగా అవ్వకూడదండి, కొంచెం పలుకుగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఒకవేళ ఉడకలేదంటే అప్పుడు ఇంకొక విజిల్ అయినా పెట్టుకోవచ్చు. టూ విజిల్స్కి అయితే ఆపేసాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది, తీసి చూపిస్తున్నాను. చూడండి, టూ విజిల్స్కి సాఫ్ట్గా ఉడికిందండి. ఈ వాటర్ మొత్తాన్ని అయితే వంపేసుకోవాలి జాలిగంటలో. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే వంపేసుకోవాలి. చూడండి, తాలింపు కోసం అయితే వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. మీరు ఎన్ని కాయలు తీసుకుంటారో దానికి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. తాలింపుకి ఎక్కువ ఆయిల్ అవసరం రాదండి. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూను. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక పావు స్పూన్ ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర. తాలింపు అయితే వేగాలండి. కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోండి. ఎండు మిరపకాయ ఒకటి. నేనైతే ఎల్లిపాయ కారం వేస్తున్నానండి. మీరు మామూలు కారం ఉప్పు వేసుకునే పాటు అయితే ఎల్లిపాయ ఇట్లానే దంచి వేసుకోండి. నేను ఎల్లిపాయ కారంలోనే ఎల్లిపాయ ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు ఎల్లిపాయ వేయడం లేదు. నేను ఆల్రెడీ కారము ఎండు కారము ఎల్లిపాయ ఉప్పు వేసి అయితే దంచి పెట్టుకున్నానండి. అది ఆ కారం అయితే వేస్తున్నాను.
తాలింపు మంచిగా వేగాలి. చూడండి, తాలింపు అయితే మంచిగా వేగింది. దీంట్లో కొంచెం పసుపు తాలింపులోనే వేసుకోండి. కొంచెం పసుపు, పచ్చివాసన లేకుండా ఉంటుందండి. చూడండి, వడగట్టు పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే వేసుకోవాలి. మనం ఎంత వడబోసి పెట్టుకున్నా కానీ దీంట్లో కొంచెమైనా తేమ ఉంటుందండి. ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాము, ఎల్లిపాయ కారంలో కూడా ఉప్పు ఉంటుంది, అందుకని ఇప్పుడు వేసుకోవద్దు. సరిపోతే తర్వాత చూసుకొని టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకుందాము. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతాం. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో మటుకు మంచిగా వేపుకోవాలి. కనీసం ఒక ఐదు నిమిషాల పాటునే ఈ విధంగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా అడుగు అంటుతుంది అన్నప్పుడు అంత డ్రైగా అయిపోయినట్లండి. ఇప్పుడు ఇప్పుడు ఎల్లిపాయ కారం అయితే వేసేసుకోవాలి. చూడండి, మంచిగా వేగింది ఆయిల్లో. ఇప్పుడైతే సరిపడా ఎల్లిపాయ కారాన్ని అయితే టేస్ట్ సరిపడా అయితే వేస్తున్నానండి. ఒకటిన్నర స్పూన్ అయితే వేస్తున్నాను. మీరు నార్మల్ కారం వేసుకునేటట్లయితే దీంట్లోనే ఉప్పు ఉంటుంది. నార్మల్ కారం వేసుకున్నట్లయితే కారం ఉప్పు అయితే వేసుకొని చూసుకొని టేస్ట్ సరిపడా వేసుకోండి. కారం నేను వేసిన ఫస్ట్లో వేసిన ఉప్పే కరెక్ట్గా సరిపోయిందండి. ఎల్లిపాయ కారంలో ఉప్పే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. మళ్ళీ కారం మాడితే చేదు వస్తుంది. చూడండి, ఒక్క నిమిషం పాటు ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. అంతేనండి, మన చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయింది. సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి ఈ విధంగా ట్రై చేసినట్లయితే. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.